హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. రైల్వేలో టికెట్ కలెక్టర్ జాబ్స్కి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఇందులో పోస్టులు మొత్తం కూడా మూడు వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. దీనికి ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. రైల్వేలో ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకు రైల్వేలో టీసీ జాబ్స్ అయితే నోటిఫికేషన్ వచ్చేసింది అనమాట. అలాగే కొన్ని రకాల పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయండి. ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దరఖాస్తు ఫీజు ఎంత, లాస్ట్ డేట్ ఎప్పుడు, శాలరీ ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియోని చూసే ముందు వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి మనకి రైల్వేలో నోటిఫికేషన్ అనమాట. రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ అర్హతతో భారీగా రైల్వే ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసిందనమాట. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రైల్వే జోన్లో ఖాళీగా ఉన్న నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ చెందిన అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అయితే ఇచ్చిందనమాట. అసలు ఈ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయంటే మొత్తం కూడా మొత్తం పోస్టులు కూడా మూడు వేల యాభై ఎనిమిది పోస్టులకైతే ఖాళీగా ఉన్నాయండి. Commercial cum tickets clerk, accounts clerk cum typist, junior clerk cum typist, trains clerk ఈ పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. దీనికి కేవలం ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరూ కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యిందండి. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యిందనమాట. మొత్తం ఎన్నెన్ని పోస్టులకి ఎన్ని ఖాళీ ఉన్నాయో ఒకసారి చూద్దాం. పోస్టులు కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ పోస్టులకి అయితే రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకి అయితే మూడు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకి అయితే నూట అరవై మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ట్రైన్స్ క్లర్క్ పోస్టులకి అయితే డెబ్బై ఏడు ఖాళీ అయితే ఉన్నాయన్నమాట. మూడు మొత్తం కూడా మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ పోస్టులకి అప్లై చేసుకునే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలండి. ఖచ్చితంగా ఇంటర్ పాస్ అయితే ఉండాలన్నమాట. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో ఉండాలన్నమాట. ఇవి అప్లై చేసుకునే అభ్యర్థి వయసు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ వయసు మధ్యలో ఉండాలి. ఇది వచ్చేసి మనకి అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ అయిందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై ఏడుతో లాస్ట్ డేట్ అయితే అయిపోతుందన్నమాట. ఈ తేదీలోపు దరఖాస్తు అయితే చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు అనమాట. S C, S T, ex servicemen, P W B D, మహిళా ట్రాన్స్జెండర్, మైనార్టీ, ఈబీసీ అభ్యర్థులకి మాత్రం రెండు వందల యాభై రూపాయలు మాత్రం ఉంటుందన్నమాట అప్లికేషన్ ఫీజు అయితే. ఆన్లైన్ తర్వాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా తుది ఎంపిక చేస్తారనమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందండి, డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందన్నమాట. వీటన్నిటి ఆధారంగా మనకి తుది ఎంపికనే చేస్తారనమాట. ఈ పోస్టులకి సెలెక్ట్ అయిన వారికి జీతం వచ్చేసి మనకి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ పోస్టులకి అయితే ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు అయితే శాలరీ ఉంటుందన్నమాట. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకి అయితే పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే శాలరీ ఉంటుంది. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకు కూడా పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే శాలరీ ఉంటుంది. ట్రైన్స్ క్లర్క్ కూడా పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే శాలరీ ఉంటుందన్నమాట. చాలా మంచి శాలరీ అయితే ఉంటుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట.
మొత్తం కూడా మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. ముఖ్యమైన తేదీలు అయితే చూసాం కదండి. అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి మనకి దరఖాస్తు ప్రారంభ తేదీ అయ్యిందనమాట. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై ఏడుతో చివరి తేదీ అనేది అయిపోతుంది అనమాట. ఎగ్జామ్ ప్రాసెస్ అయితే ఎలా ఉంటుందంటే మనకి C B T one, C B T two computer base మీద అయితే రెండు టెస్టులు అయితే ఉంటాయన్నమాట. సిబిటి వన్లో మొత్తం కూడా వంద ప్రశ్నలు అయితే ఉంటాయన్నమాట. జనరల్ అవేర్నెస్ నలభై, మ్యాథమెటిక్స్ ముప్పై, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ కూడా ముప్పై ఉంటాయి అన్నమాట. మొత్తం కూడా తొంభై నిమిషాల సమయం పడుతుంది. సిబిటి టూలో కూడా సేమ్ అంతే. దీనిలో వచ్చేసి మనకి నూట ఇరవై క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. జనరల్ అవేర్నెస్ యాభై, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు, రీజనింగ్ ముప్పై ఐదు. దీనికి తొంభై నిమిషాల సమయం అయితే పడుతుందన్నమాట. పరీక్షా విధానం అయితే రెండు టెస్టులుగా ఉంటుందన్నమాట. సిబిటి వన్, సిబిటి టూ రెండు కంప్యూటర్ బేస్ మీద రెండు టెస్టులు అయితే ఉంటుందన్నమాట. అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. దాని తర్వాత దాని వాటి ఆధారంగా మనకి ఎంపిక సెలక్షన్ చేస్తారనమాట. జాబ్లో ఎంపికైన వాళ్ళకి మంచి శాలరీ ఉంటుందండి. ఇంకా రైల్వే డిపార్ట్మెంట్లో కాబట్టి మనకి మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. టైం అయితే మనకి అక్టోబర్ ఇరవై ఎనిమిదితో స్టార్ట్ అయ్యింది. నవంబర్ ఇరవై ఏడుతో మనకి చివరి తేదీ అని అయిపోతుంది. ఈలోపు లేట్ చేయకుండా దరఖాస్తులు అనేది అప్లై చేసుకోండి. ఎవరైతే ఈ జాబ్కి అప్లై చేసుకుంటున్నారో జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలన్నమాట. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో మనం ఇంటర్ అయితే పాస్ అయ్యి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు పాస్ మార్కులు అయితే చాలన్నమాట. వాళ్ళు పాస్ మార్కులతో పాస్ అయితే ఇంటర్మీడియట్ సరిపోతుందన్నమాట. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అవ్వాలి. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళైతే జస్ట్ పాస్ మార్కులు వస్తే సరిపోతుందన్నమాట. టైపింగ్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి టైపింగ్ స్కిల్స్ కూడా ఉంటుందన్నమాట. టైపింగ్ పోస్టులకి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైపింగ్ స్కిల్స్ కూడా టైపింగ్ కూడా వచ్చి ఉండాలన్నమాట. ఇంగ్లీష్లో నిమిషానికి ముప్పై పదాలు లేదా హిందీలో నిమిషానికి ఇరవై ఐదు పదాలు చేయగలిగే అంత స్కిల్ అయితే ఉండాలన్నమాట. వయసు మాత్రం పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలండి. రిజర్వ్ కేటగిరీస్కి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాళ్ళకి వయసు కూడా మినహాయింపు ఉంటుందన్నమాట. ఇదండి ఆర్ఆర్బీ నుంచి వచ్చిన ఒక మంచి నోటిఫికేషన్, టీసీ జాబ్స్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉంటే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకుంటారు. వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.